నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, మీ అందరికీ తెలుసు నేను DJI Action 4 అయితే తీసుకున్నా. బట్ ఇందులో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే నోటీస్ చేశాను స్టార్టింగ్ స్టేజ్లోనే. అవి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నా, ఎందుకంటే ఎవరైనా తీసుకుంటే కనుక ఇది మాత్రం మైండ్లో పెట్టుకోండి. విషయం వచ్చేసరికి ఇందులో ఇన్బిల్ట్ స్టోరేజ్ అయితే ఉండదు, మనం సపరేట్గా SD card అయితే తీసుకోవాలి. SD కార్డ్లో కూడా 2 టైప్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి అల్ట్రా ఉంది, రెండోది వచ్చేసరికి ఎక్స్ట్రీమ్ ఉంది. శాండిస్క్లో అల్ట్రా తీసేసుకున్నారంటే కనుక మళ్ళీ మీరు ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు. నిన్న నైట్ నేను చేసిన మిస్టేక్ అదే. మొత్తం తిరిగాను, ఎక్కడ దొరకపోయేసరికి అల్ట్రా 128 GB ఉంది కదా అని చెప్పి తెచ్చేసుకున్నా. బట్ దీంట్లో అయితే 4K support కావాలంటే కనుక ఎక్స్ట్రీమ్ మాత్రమే వర్క్ అవుతుంది. మళ్ళీ నేను ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాను, ఈ కామర్స్లో కూడా చెక్ చేసా, ఎక్కడైతే దొరకలేదు నాకు. 128 64 అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నా ఫైనల్లీ అమెజాన్లో. ఒక వీడియోలో అయితే రెఫరెన్స్ వీడియోలో అయితే చూసాను, 128 GB వాళ్ళు అరౌండ్ 1300కి అయితే కొనుక్కున్నారు. బట్ నేను వచ్చేసరికి అరౌండ్ 64 1400 పడింది నాకు. చూసుకోండి, బయట అయితే దొరకట్లేదు, ఇది కూడా మెయిన్ ప్రాబ్లం. అండ్ 5 ప్రోకి అండ్ యాక్షన్ 4కి డిఫరెన్స్ ఏంటంటే అందులో ఇన్బిల్ట్ స్టోరేజ్ ఉంటుంది మీకు. మొత్తం 64 GB అనుకుంటా, అందులో మీకు వచ్చేసరికి ఫ్రీ జీబీ వచ్చేసరికి 43, 48 సంథింగ్ జీబీ అయితే మీకు ఫ్రీగా ఇన్బిల్డ్ వస్తుంది. మళ్ళీ SD card ఒకవేళ మీ దగ్గర మనీ లేకపోయినా లేకపోతే దొరకకపోయినా అందులో అడ్జస్ట్ అయితే అవ్వచ్చు. Majority of one day vlog అయితే తీసేసుకోవచ్చు అందులో నాకు తెలిసినంతవరకు. ఇదైతే నేను నోటీస్ చేశాను, నేను మీకు చెప్తాను. ఎవరైనా కొత్త వాళ్ళు తీసుకోవాలనుకుంటే కనుక విత్ SD కార్డ్తో పాటు ప్లాన్ చేసుకోండి. మళ్ళీ సపరేట్ బుక్ చేసుకుంటే కనుక ఒకవేళ దొరకలేదంటే మళ్ళీ మీకు ప్రాబ్లం అవుతుంది. ఇది మాత్రం పక్కా, ఎందుకంటే నాకైతే చాలా ప్రాబ్లం అయింది, ఎక్కడ కూడా మార్కెట్లో దొరకట్లేదు. నాకు 4 GB 8 GB తప్ప ఎక్స్ట్రీమ్ వేరే ఏం దొరకలేదు. ఆఫ్లైన్లో కూడా నేను చాలా చెక్ చేశాను. ఫైనలీ ఆన్లైన్లో అమెజాన్లో మాత్రం దొరికింది 64 GB. ఇదైతే మీరు మైండ్లో పెట్టుకోండి తీసుకునేటప్పుడు.
ఫ్రెండ్స్ దీని మీద చూడండి క్లియర్గా రాస్తుంది ఎక్స్ట్రీమ్ అని చెప్పేసి దానిపైన మెమరీ కార్డ్ పైన. అండ్ అల్ట్రా మాత్రం తీసుకోకండి, మీకు 1080p support చేస్తే 4K అయితే సపోర్ట్ చేయదు.
నేను ఫుల్ రివ్యూ అయితే నేను చేస్తాను ఆల్రెడీ. అండ్ బైక్ మీద కూడా వెళ్ళి ఒకసారి ఎట్లా ఉంటుంది అండ్ అవుట్డోర్ ఇండోర్ మొత్తాన్ని కంప్లీట్గా ఫుల్ వీడియో అయితే చేస్తున్నా. అది కూడా నేను త్వరలో అప్డేట్ చేస్తాను. చలో, ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్ వస్తున్నా ఉంటే ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నమస్తే.